హాయ్ అండి, నేను ఈరోజు మటన్ పకోడీ చేస్తున్నాను. సో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మా ఆయన 1 kg chicken mutton తీసుకొచ్చాడు. సో అందులో నుంచి కొంచెం తీసి నేను ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని వీడియోలు వస్తాయి. సో దానికోసమనే నేను మటన్ను ముందే డ్రై చేసి పెట్టాను. సో ఇలా ఉడికిపోయింది. దానిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అందులో కారం, దానికి తగినంత కారం అండ్ ధనియాల పొడి, సాల్ట్ వేసి ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి. సో ఇందులో వాటర్ అయితే నేను వేయట్లేదు, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. సో ఈ ముక్కల్లో ఎంత వాటర్ అయితే ఉంటుందో దాన్ని బట్టే మొత్తం ఇలా ముక్కలకు పేస్ట్ అంతా పట్టేలా కలిపాక కొంచెం పసుపు వేసి అది కూడా కలుపుకున్నాక ఇందులో దీనికి తగినంత మాత్రమే నేను వేస్తున్నాను శనగపిండి. సో దీనికి తగినంత శనగపిండి వేసి కలుపుతూ వేసుకోవాలి. దీనిలో కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇలా కలిపి ఒక పావు గంట పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఏ పీస్కు ఆ పీసు విడివిడిగానే వస్తుంది. ఇలా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. సో చక్కటి మటన్ పకోడీ రెడీ. చాలా టేస్టీగా ఉంది. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా వీడియోస్ కనుక మీరు చూసినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందో. Bye friends.